హలో ఎవ్రీవన్, మీ బ్లౌజ్ పొడవు తగ్గిందా? అయితే ఈ చిన్న టిప్ చూడండి. నార్మల్గా బ్లౌజ్ పొడవు మనము మన సైజును బట్టి స్టిచ్ చేసుకుంటుంటాము. కొన్ని రోజుల తర్వాత బ్లౌజ్ పొడవు తగ్గుతుంది. బట్ ఏం చేయాలి, ఒక ఐడియా అయితే ఉంది, చూసేద్దాము. ఫస్ట్ శారీ తీసుకోండి. ఆల్మోస్ట్ పట్టు శారీస్ కొంచెం పొడవు వెడల్పు ఎక్కువగానే ఉంటాయి. కొంగు వైపు కాకుండా మనము లోపల వైపు ఉంటుంది కదా, శారీ క్లాత్ కట్ చేసుకోండి. కట్ చేసుకొని బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. కాంట్రాస్ట్ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా స్కాలప్ డిజైన్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా జిగ్జాగ్ షేప్లో స్కాలప్లోనే పెద్దగా కొంచెం స్కాలప్ మోడల్ స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే బ్యాక్ స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ప్యాచెస్ కనిపించకుండా, అంటే ఇది ఒక డిజైన్ లాగా వస్తుంది అనమాట. హ్యాండ్స్కు కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. అలాగే బ్లౌజ్ బ్యాక్ సైడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ కూడా స్టిచ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో కావాలంటే ఫుల్ వీడియో అని కామెంట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేయండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ టిప్స్ కోసం ushakiranfashionsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఎవరికైనా యూస్ అయితే షేర్ చేయండి.